అల్లు అర్జున్ ఫోకస్ అంతా ఇప్పుడు అట్లీ సినిమా మీదే ఉంది. పుష్ప లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో ఖచ్చితంగా ఇది కూడా 1000 కోట్లు వసూలు చేయాల్సిందే అని పట్టుబట్టి కూర్చున్నాడు బన్నీ. స్టోరీ సిట్టింగ్స్ దగ్గర నుంచి అన్ని దగ్గరుండి చూసుకుంటున్నాడు. ఎక్కడ ఏ చిన్న పొరపాటు కూడా జరగకుండా జాగ్రత్త పడుతున్నాడు అల్లు అర్జున్. సినిమా స్క్రిప్ట్ విషయంలో కాంప్రమైజ్ అయ్యేదే లేదు అంటున్నాడు. ప్రతి సీన్ టు సీన్ దగ్గరుండి చూసుకుంటున్నాడు. అట్లీ కూడా అల్లు అర్జున్ సినిమాని చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాడు. జవాన్ తర్వాత లాంగ్ బ్రేక్ తీసుకున్న అట్లీ మధ్యలో 2-3 సినిమాల కోసం ట్రై చేశాడు, కానీ ఏది వర్కౌట్ కాలేదు. సల్మాన్ ఖాన్, కమల్ హాసన్ లాంటి సూపర్ స్టార్స్తో మల్టీ స్టారర్ చేయాలని కూడా ట్రై చేశాడు. చివరికి అన్ని దారులు క్లోజ్ అయిన తర్వాత అల్లు అర్జున్ దగ్గరికి వచ్చాడు. ఈ సినిమా అట్లీ కెరియర్కు చాలా ఇంపార్టెంట్. ఇది హిట్ అయితే మనోడి రేంజ్ ఇంకా పెరుగుతోంది. ఈ సినిమా బడ్జెట్ 400 కోట్లకు పైగానే ఉండబోతోంది. దీని తర్వాత త్రివిక్రమ్ సినిమా లైన్లో ఉంది. తాజాగా ఈ సినిమా గురించి అదిరిపోయే అప్డేట్ ఇచ్చాడు నిర్మాత నాగవంశి. ఒక తమిళ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అల్లు అర్జున్ త్రివిక్రమ్ సినిమా ఎలా ఉండబోతుందో పోసగుచ్చినట్లు చెప్పాడు ఈయన. ఎందుకో తెలియదు కానీ తెలుగులో ఈ మధ్య మైథలాజికల్ సినిమాలు చేయడం లేదు, కానీ మేం చేయబోతున్నాం. బన్నీ త్రివిక్రమ్ కాంబినేషన్లో ఇప్పటి వరకు ఎవరు చూడనటువంటి ఒక భారీ మైథలాజికల్ సినిమా రాబోతుంది అని క్లారిటీ ఇచ్చాడు నాగవంశి. రామాయణం, మహాభారతం కాకుండా మన పురాణాల్లోని మరో దేవుడి గురించి ఈ సినిమా ఉండబోతుంది అంటూ కన్ఫర్మ్ చేశాడు. అది ఏ దేవుడు అని నాగవంశి చెప్పలేదు, కానీ సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్త మాత్రం కార్తికేయ స్వామి నేపథ్యంలో ఉండబోతుంది అని. యుద్ధానికి ప్రతిరూపంగా కార్తికేయ స్వామిని కొలుస్తారు, అందుకే ఆయనను స్కంద అని కూడా అంటారు. ఇప్పుడు అల్లు అర్జున్ కోసం ఆ కార్తికేయుడి కథను త్రివిక్రమ్ రాస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు కార్తికేయ స్వామిపై సినిమాలు చాలానే వచ్చాయి, కానీ ఆయన జీవితం గురించి చెప్పిన సినిమా మాత్రం ఇంతవరకు రాలేదు. ఇప్పుడు త్రివిక్రమ్ ఇదే చేయబోతున్నాడు. ముందు నుంచే ఈ దర్శకుడికి పురాణాల మీద పట్టెక్కువ, అందుకే తన సినిమాలలో చాలా వరకు రామాయణం, మహాభారతంలోని ఇన్సిడెంట్స్ ఆధారంగా డైలాగ్స్ రాసుకుంటూ ఉంటాడు. చాలా సన్నివేశాలను ఆ పురాణాలతోనే లింక్ పెట్టి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అలాంటిది ఇప్పుడు ఏకంగా మైథలాజికల్ సినిమానే దాదాపు 500 కోట్లతో తెరకెక్కించే ప్రయత్నం చేస్తున్నాడు మాటల మాంత్రికుడు. 2026 సమ్మర్ తర్వాత ఈ సినిమా సెట్స్ మీదకి రానుంది. ఆలోపు అట్లీ సినిమా కూడా పూర్తిగానుంది. మొత్తానికి ఇన్ని రోజులు బన్నీతో త్రివిక్రమ్ ఎలాంటి పాన్ ఇండియన్ సినిమా చేయబోతున్నాడు అని అందరూ ఆలోచించారు. అది పౌరాణిక సినిమా అని ఇప్పుడు తేలిపోయింది.